చాలామంది చాలా యాంగ్షియస్గా, చాలా ప్రెషర్గా, చాలా టెన్షన్గా ఫీల్ అవుతుంటారు. నేను అనుకున్నది జరుగుతుందా, నాకు కావాల్సింది వస్తుందా, నేను మేనిఫెస్ట్ చేయాలనుకున్న కారు కానీ, ఇల్లు కానీ, వాతావరణం కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, ఉద్యోగం కానీ దొరుకుతుందా అని చాలా యాంగ్షియస్గా, చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటారు. మీరు కూడా అలాంటి వాటిలో ఒకరిగా ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇలాంటిది ఎందుకు జరుగుతుంది అంటే రెండు రీజన్స్. ఒకటి, మీ మీద మీకు నమ్మకం లేకపోవడం. రెండోది, విశ్వశక్తి గురించి అవగాహన లేకపోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో, బిలీవ్, బిహేవ్, బికమ్ అనే సిద్ధాంతం ద్వారా మీరు నమ్మి మీరు చేస్తూ ఉంటే మీరు అలాంటి స్థాయిని చేరుకుంటారు. సో దీనికోసం ఏం చేయాలి అంటే, మీకు మీ మీద నమ్మకం ఎప్పుడు వస్తుంది? మీరు అనుకున్న పనిని ఒకటి చేసి అది మీ జీవితంలో ఉంటే. ఇప్పటి నుంచి మేనిఫెస్టేషన్కి సంబంధించి ప్రతి రోజు ఒక చిన్న యాక్టివిటీని మీరు కంప్లీట్ చేయడం మొదలుపెట్టండి. పొద్దున్నే లేచిన వెంటనే నేను గ్రాటిట్యూడ్ జర్నల్ రాస్తాను అనేది మీ మేనిఫెస్టేషన్ అయితే, పొద్దున్న లేచిన వెంటనే ఒక ఐదు నిమిషాల సేపు క్రమం తప్పకుండా ఒక ట్వంటీ వన్ డేస్ మీరు చేసి చూడండి. ఎప్పుడైతే మీరు మీరు అనుకున్నది చేస్తారో, మీ గ్రాటిట్యూడ్ జర్నల్ మీరు ప్రతి ఉదయం లేచి రాస్తారో, అప్పుడు మీ మీద ఒక నమ్మకం కలుగుతుంది, నేను అనుకున్నది సాకారం అవుతుంది అని. ఎప్పుడైతే మీరు అనుకున్నది మీకు కలుగుతుందని నమ్మకం మీకు కలిగిందో, దీని కన్సిక్వెన్స్గా మీరు ఎంత క్లిష్టమైన, ఎంత కష్టమైనా, ఎంత పెద్ద కోరిక కోరుకున్నా అది మీ లైఫ్లోకి వచ్చి తీరుతుంది. అలానే మనం ఎప్పుడు ఈ బాడీ అండ్ టైంతో అటాచ్ అయిపోయాం. బాడీ అండ్ టైంతో అటాచ్ అయిపోయి ఇదే వాస్తవం అని నమ్ముతున్నాం. కానీ వాస్తవం ఏంటంటే energy. We are all it deep energy. So energy, మనలో ఉన్న ఎనర్జీ, విశ్వంలో ఉన్న ఎనర్జీ సేమ్. నేను ఎంతసేపు నాది, నేను, నాకే తెలుసు, నాకే రావట్లేదు, నాకే ఇబ్బంది ఉందని ఎప్పుడు నిన్ను నువ్వు ప్రపంచం నుంచి సపరేట్ చేసుకుంటున్నావో అప్పుడు మనం మేనిఫెస్ట్ చేసుకోవడం కష్టమవుతుంది. అలా కాకుండా నువ్వు అనంత శక్తి విశ్వంలో ఏదైతే ఉందో, నీలో ఉన్న లిమిటెడ్ ఎనర్జీతో అనంత శక్తితో నువ్వు కనెక్షన్ పెంచుకోవడం మొదలు పెడితే, విశ్వశక్తి నీ గుర్తించడం నువ్వు ఎరిగితే, విశ్వం నీ కోసం పనిచేస్తుంది అన్న సత్యాన్ని నువ్వు గ్రహిస్తే, నీకు కావాలనుకున్నది అతి తక్కువ కాలంలో నీ చేతిలో నువ్వు చూడడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి నిన్ను నువ్వు నమ్ము, విశ్వశక్తిని నమ్ము. ఈ రెండింటి మీద నువ్వు ఎటువంటి డౌట్ లేని స్థాయిలో దీన్ని ప్రాక్టీస్ చేస్తే నువ్వు అనుకున్నవన్నీ నీ జీవితంలో రావటం అతి త్వరగా, అతి సింపుల్గా జరిగే ఒక ప్రక్రియ. దాన్ని నువ్వు ఎక్స్పీరియన్స్ అవ్వడం జరుగుతుంది. First follow on believing self and believing universal ability. Thank you so much. See you all.